రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశానికి కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే హాట్ టాపిక్, ఇక revanthreddy ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం. ఎస్, వాస్తవమే, తెలంగాణలో మార్పు మొదలైంది. మార్పుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన పార్టీకి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రిగా anumula revanth reddy ప్రమాణ స్వీకారోత్సవం ఉండబోతుంది. ఇదే కదా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరిగిన అద్భుతమైన మార్పు. ఎస్, అవునండి, ఎందుకంటే ప్రతి ఒక్కరం కూడా మార్పు కోరుకున్నాం. దేనికోసం, ఎవరి కోసం, ఎందుకోసం, ఇదే కదా ప్రశ్నలు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావును మాజీ ముఖ్యమంత్రిగా చేసి ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అధికారిగా పార్టీగా దాంతోపాటు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోయేదానికి ముఖ్యమంత్రి అభ్యర్థిగా revanthreddy ఆ ప్రమాణ స్వీకారోత్సవానికి ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. రైట్, ఇది ప్రధానంగా కూడా మనందరం ఇప్పుడు చర్చించుకునే అంశం. నేనేం పెట్టినా అంటే ఒక రెండు అంశాలను తెర మీద తీసుకొచ్చిన. ఇందులో ఆ సీఎం గారు revanth reddy ఎవరికి నష్టం, ఎవరికి లాభం, లాభం నష్టాలను ఎందుకు బేరుజు వేసినా అంటే ఇప్పుడే ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు అన్న అంటే దీంట్లో చాలా కొత్త కోణాలు ఉన్నాయి. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కోసమో, మంత్రి పదవుల కోసమో, లేకపోతే ఇంకా దేనికోసమో తెలంగాణ ప్రజలు మార్పు కోరుకోలే. తెలంగాణ ప్రజలు మార్పు దేనికోసం కోరుకున్నారు? వాళ్ళ యొక్క తలరాతలు మారాలి, వాళ్ళ జీవితాలలో వెలుగు నింపాలి అనే ఒక ఒక స్పష్టమైన ఆలోచనతో తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఆ ఎంత ఓటు శాతాన్ని పెంచి విపక్షంలో ఉన్న పార్టీకి అధికార పగ్గాలను అప్పగించింది అనే విషయం వాస్తవం. ఇది సుస్పష్టం కూడా. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి ఆలోచించండి. సరే, మనం మార్పును కోరుకున్నాం. కోరుకున్న తర్వాత ఒక బలమైన ప్రభుత్వం అనేది తెలంగాణ ప్రజలకు చాలా అవసరం. ఈ బలమైన ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా అన్ని రకాలుగా కూడా, అంటే ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండే జర్నలిజం కావచ్చు, లేకపోతే ప్రజలకు సంబంధించిన సమస్యలు కావచ్చు, లేకపోతే వివిధ రకాల సమస్యలు అన్నింటినీ కూడా తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే ఇప్పుడు నేను చేయబోతున్నా. రాష్ట్ర ప్రభుత్వం కొలువు తీరనే లేదు, అప్పుడే కోడికూత మొదలైంది, అప్పుడే ఆ పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా చీకట్లు అలముకున్నాయి. ఇలా రకరకాలుగా కూడా నిన్న ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కావచ్చు, ఇతరత్ర ఏదైనా కావచ్చు, విస్తృతంగా కూడా ప్రచారం జరుగుతున్న తరుణాన్ని మనం చూస్తాం. రైట్, నేను ఎందుకు ఎవరికి నష్టం ఎవరికి లాభం అంటే, ఒకటి తెలంగాణ ప్రజలకు లాభం జరగాలి, దానితో పాటుగా మంత్రులకు, సీఎంకు, కాంగ్రెస్ పార్టీకి ఇతరత్ర ఎవరికి నష్టం జరిగినా పర్వాలేదు, కానీ తెలంగాణ ప్రజలకు అనేది ఖచ్చితంగా లాభం జరగాలి. ఎందుకంటే ఈ పది సంవత్సరాలలో జరిగిన ప్రతి అంశం కూడా కళ్ళ ముందు కదలాడే ఒక చిత్రమే. అది ఊహించుకోవడానికి ఊహాజనితమైన చిత్రాలు కాదు.
ఏది కాదు. ఎందుకంటే ఆర్టీసీ కార్మికులకు సంబంధించి సమ్మె చేసినప్పుడు చనిపోయినప్పుడు ఆర్టీసీ చనిపోతే గాని మేల్కొని ప్రభుత్వం, ఆ తర్వాత నిరుద్యోగులకు సంబంధించి కూడా అదే జరిగింది, ఆ ఆఖరికి ఆశా వర్కర్లకు సంబంధించి అదే జరిగింది, ఏఎన్ఎంలకు సంబంధించి అదే జరిగింది, జూనియర్ డాక్టర్లకు సంబంధించి అదే జరిగింది, దాంతోపాటు పంచాయతీ జూనియర్ పంచాయతీ కార్యదర్శులకు అదే జరిగింది, దాంతోపాటు చాలా మందికి కూడా ఇదే జరిగిన పరిస్థితి కొనసాగుతుంది. అయితే మనం చాలా స్థాయిలో చాలా మందితో మాట్లాడినప్పుడు ఈ మార్పు ఎక్కడ మొదలైంది, ఎందుకోసం మొదలైంది, ఎవరికి లాభ నష్టాలు చేకూర్చేయడానికి ఇది మొదలైంది అనేది ఒకటి ఆరా తీసే ప్రయత్నం మొదలుపెట్టిన. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ప్రభుత్వాన్ని కూల్చడం అనేది ఒక సాహసోపేతమైన అంశం. సో ఒక సాహసాన్ని చేసి తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ సమాజంలో మార్పులు తీసుకొచ్చి ఈరోజు తెలంగాణ ప్రభుత్వాన్ని కాకుండా కాంగ్రెస్ పార్టీని అధికారాన్ని ఈసారైతే బంగారు పళ్ళెంలో పెట్టి మరొకసారి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్న revanth reddyకి అయితే మనం ఇస్తున్నాం. revanth reddyకి ఇవ్వడంతో పాటుగా revanth reddy ముందు అనేక సవాళ్లు కూడా ఉన్నాయి. ఆ revanth reddy కేవలం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగానే రేవంత్ అనబడే నేను అనే ఒక అంశంతోనైతే సరిపోదు. revanth reddyకి సంబంధించి అనేక టాస్కులు కూడా ఉన్నాయి. ఇప్పుడు revanth reddy ప్రధానంగా కూడా పూర్తి స్థాయిలో సరే మార్పునైతే కోరుకున్నాం, కోరుకున్న మార్పు అయితే జరిగింది. వచ్చిన మార్పులో మరి తెలంగాణ ప్రజలకు ఏం చేయాలి, అసలు ముందున్న టాస్క్ ఏంది? మనం ఎప్పుడు రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడినప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఒక నాలుగు నెలలు సమయం ఇద్దాం, ఒక ఆరు నెలలు సమయం ఇద్దామంటూ అక్కడి నుండి మొదలైన అణిచివేసే ఆ ధోరణి కావచ్చు, ఇతరత్ర కావచ్చు మనం చూసాం. నేనేమంటున్నానంటే ప్రస్తుతం ఇది తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఎటువైపు వెళ్ళబోతుంది, ఏం జరగబోతుంది అనేది కూడా ఈరోజు మనం చర్చిద్దాం.